జగన్కు రాజ్ కేసిరెడ్డి బంధువు కాదా? మద్యం కుంభకోణంతో వైకాపా వాళ్లకు సంబంధం లేకపోతే మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, విజయసాయిరెడ్డి, రాజ్ కేసిరెడ్డి, ముప్పిడి అవినాష్ రెడ్డి, వెంకటేష్ నాయుడు వీరంతా ఎవరో చెప్పాలని వైకాపా అధినేత జగన్కు తెదేపా అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి సవాల్ విసిరారు. మంగళగిరిలో బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. వైఎస్ రాజారెడ్డి సోదరుడి మనవరాలు వైఎస్ సుజాతారెడ్డి ఆమె కుమార్తెను రాజ్ కేసిరెడ్డి పెళ్లి చేసుకున్నారు. అదాన్ డిస్టిలరీస్ కు చెందిన అవినాష్ రెడ్డికి రాజ్ కేసిరెడ్డి బంధువు. గత ఎన్నికల్లో వైకాపా నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తరపున ఒంగోలు లోక్సభ స్థానానికి డమ్మీ అభ్యర్థిగా వెంకటేష్ నాయుడు నామినేషన్ వేశారు అని తెలిపారు. జగన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన విజయసాయిరెడ్డి వైకాపా ప్రభుత్వంలో మద్యం కుంభకోణం జరిగింది కానీ తనకు మాత్రం సంబంధం లేదని అనలేదా అని ప్రశ్నించారు. మద్యంలో డబ్బు సంపాదించమని సాయిరెడ్డే చెప్పాక మీకు సంబంధం లేకుండా ఎలా ఉంటుంది అని జగన్పై వెంకటరమణారెడ్డి మండిపడ్డారు. అసలు ఇలాంటి కుంభకోణం చేయడానికే ప్రభుత్వ ఆధ్వర్యంలో మద్యం దుకాణాలు తెరిచారని ఆయన విమర్శించారు. మద్యం కుంభకోణం గురించి వైకాపా మీడియాలో పిచ్చిరాతలు రాయిస్తున్నారు. ప్రభుత్వ దుకాణాలలో అవినీతి ఎలా జరుగుతుందని అంటున్నారు. తమిళనాడులో ఇరవై ఐదేళ్లుగా ప్రభుత్వ అధికారంలోనే నడుస్తున్నాయి. వాటి కేంద్రంగా వెయ్యి కోట్ల అక్రమ లావాదేవీలు జరగడంతో ఈడీ దర్యాప్తు చేస్తుందని పేర్కొన్నారు. మన ప్రభుత్వంలో ఇంత పెద్ద కుంభకోణం జరిగింది, నోట్ల కట్టలు గుట్టలుగా దొరుకుతున్నాయి, అయినా మనకు షేర్ రాలేదే అని వైకాపా వాళ్ల బాధంతా అని హెచ్చరించారు. లక్ష పెట్టుబడితో పెట్టిన అదాన్ డిస్టిలరీస్కు ఆరు నెలల్లో రెండు వందల యాభై కోట్ల విలువైన ఆర్డర్లు ఎలా ఇస్తారని గతంలోనే తాను ప్రశ్నించానని వెంకటరమణారెడ్డి గుర్తు చేశారు. రెండు వేల ఇరవై నుంచి జగన్ జమానాలో మద్యం అవినీతి గురించి చెబుతూనే ఉన్నాం. ఆంధ్ర గోల్డ్, సెవెన్ హార్సెస్ లాంటి జే బ్రాండ్ నాసి రకం మద్యానికి సంబంధించి రిపోర్టులు ఇచ్చాం. అయినా వినకుండా మద్యం ముసుగులో విషం అమ్మి వేలాది మందిని పొట్టన పెట్టుకున్నారు. వారి ఆత్మఘోషే ఈ ఎన్నికల్లో మిమ్మల్ని ఓడించింది అని వైకాపా నేతలపై ఆనం విరుచుకుపడ్డారు. కట్టలుగా నోట్లు దొరికితే అందులో రెండు వేల నోట్లు ఉన్నాయి, అవి మావి కాదు, చంద్రబాబు పెట్టించారంటూ విచిత్ర వాదన చేస్తున్నారు అని పేర్కొన్నారు.